నేను ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల తయారు చేస్తున్నాను. నిన్న సాయంత్రం చెట్టు నుంచి తమలపాకులు కోసేటప్పుడే చక్కగా అందంగా నీట్గా ఉన్న ఆకుల్ని కోసాను. తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసి వడబుట్టలో వేసి ఉంచాను. తడి ఆరిపోయాక కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టా. ఈరోజు మంగళవారం కదా, పొద్దున్నే చెట్టు తెంపడం ఎందుకులే అని నిన్న సాయంత్రమే తెంపాను. ఇప్పుడు 7:30 అవుతుంది. నేను స్నానం పూజ అయిపోయింది. మాల తయారు చేయటానికి కూర్చున్నా. ఇవి 10 10 కాడికి లెక్కపెట్టి పెట్టుకున్నాను. 108 ఆకులతో ఒక పెద్ద మాల తయారు చేస్తా స్వామివారికి. బయట గుడి బయట పెద్ద స్వామివారు ఉంటారు, ఆంజనేయ స్వామి, ఆయనకి వేయటానికి. లోపల రాముల వారి ముందు చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఆ స్వామి కోసమని 21 ఆకులు పక్కన పెట్టుకున్నా. ఇవి 110 ఆకులు, ఇవి 10 10 కాడికి పెట్టుకున్నాను. ఈ కొంచెం లావుపాటి దారం తీసుకున్నా, పూలు బంతి పూలు కట్టే దారం ఉంటుంది కదా అది. ఈ క్లాత్నేమో నేను వడియాలకే సపరేట్గా వడియాలకు ఉపయోగిస్తా. దాన్ని ఇప్పుడు చక్కగా గుంజేసి కింద వేసుకున్నాను, దాని మీద ఇవి వేసుకున్నా. నేను పూలమాలలు కట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ క్లాతే వాడతాను. పసుపు కుంకుమ రెండు కలిపేసి ఉంచా. ఆంజనేయ స్వామికి బండారు ఇష్టం కదా. ఇప్పుడు దీన్ని ఈ దారానికి రాస్తాను నేను, మాలల్లే దారానికి. నేను చేసే పద్ధతి చెప్తున్నాను. ఇలా రాసేసి సూదికి ఎక్కించాను. ఇప్పుడు ఆకులు తీసుకుని ఇలా గుచ్చుతాను ఒక్కొక్క ఆకుని. ముందు విఘ్నేశ్వరుని తలుసుకున్నాను. ఈ మాల కట్టినంతసేపు రాముల వారిని తలుసుకుంటే ఆంజనేయ స్వామికి ఇష్టం. ఇదిగో ఇలా ఈ టైప్లో కడతాను, ఈ టైప్లో గుచ్చుతాను నేను. మొత్తం చాలా పొడవే రాసించా దారానికి. ఇలా వస్తుంది ఆకు తర్వాత ఆకు.
ఇంత పొడవు తయారు చేశాను మాలని. ఇంకా నేను కౌంట్ చేసి పెట్టుకున్నవి ఇంకా ఆకులు ఉన్నాయి. మొత్తం 110 పెట్టుకున్నాను కదా. ఈ పొడవు సరిపోతుంది మా ఆంజనేయ స్వామికి. అందుకని ఇవేమో గుత్తిగా గుచ్చుతున్నాను మిగిలిన ఆకుల్ని. దండ ఇక్కడికి సరిపెట్టి ముడేసి ఇప్పుడు ఇవన్నీ కలిపి గుత్తిగా గుచ్చుతాను. పెద్ద ఆకుల్ని బయటకు ఉండేలా పెట్టి లోపల కొంచెం చిన్న ఆకులు పెట్టి ఇలా ఇలా గుచ్చాను. ఇప్పుడు దీన్ని ఈ దారానికి ముడేస్తా. ఈ పసుపు కుంకుమ ఇవి పోరంకిలో గో ఆధారిత ఉత్పత్తులు షాప్ ఉంది, గోశాల పోరంకిలో ఉంది. అక్కడ ఇవి పసుపు కుంకుమ. నేను ఇవి రెండు ప్లేట్లో తీసుకుని ఆకులకి పెడతాను. పసుపు కుంకుమ బొట్లు. రామ రామ అంట, శ్రీరామ అని రాయగలిగితే ఇంకా బాగుంటుంది, కానీ అంత రాయలేను. రాముని తలుసుకుంటా పసుపు కుంకుమ బొట్లు పెడతా. ఇలా పెట్టాను పసుపు కుంకుమ. పసుపు ఏమో తడిపాను, కుంకుమ పొడిగానే పెట్టా. నేనైతే ఈ మాలని నాకు తోసినట్టు చేస్తున్నాను. కరెక్ట్గా ఇలాగే చేయాలనేదేమో నాకు తెలీదు. నేనైతే ఇలా చేస్తున్నా. ఇప్పుడు ఈ మాలని స్వామివారికి అలంకరించాక చూపిస్తా మీకు. జాగ్రత్తగా పట్టుకెళ్ళి, మాకు దగ్గరలోనే ఉంది గుడి, స్వామివారికి అలంకరించి అప్పుడు చూపిస్తాను.
మా గుళ్ళో హనుమాన్ చాలీసా స్టార్ట్ చేశారు. ఇప్పుడే గణపతి భజన ప్రారంభించారు. తర్వాత హనుమాన్ చాలీసా చదువుతారు ఈరోజు. రేపు రాముల వారి కళ్యాణం జరుగుతుంది.
21 ఆకులతో ఇది చిన్న ఆంజనేయ స్వామికి తయారు చేశాను నేను.